ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబర్స్కి మరియు ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా చాలా thank you. Video చూసిన వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము ఈ వీడియోస్ చేయడానికి ప్రత్యేకంగా కారణం ఏంటంటే, యాక్చువల్లీ యూట్యూబ్ వీడియోస్ ఎందుకు చేస్తారు ఎందుకు చేస్తారు టైంపాస్కి చేసేవాళ్ళు ఉంటారు ఎవరైనా? యూట్యూబ్ నుంచి టైంపాస్ చేసేవాళ్ళు ఎవ్వరు కూడా ఉండరు. ఎందుకంటే టైం అనేది చాలా వాల్యుబుల్. వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ కావచ్చు, లేకపోతే ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, ఎలాంటి ఎట్లాంటిదైనా కూడా అది ఈ ఈ కాలంలో టైం వేస్ట్ చేసే పనులు ఎవ్వరు కూడా చెయ్యరు. ఏంటంటే entertainment కోసము మనము కొంచెం టైము స్పెండ్ చేస్తాము. టీవీ టీవీ కావచ్చు, లేకపోతే మొబైల్ కావచ్చు, యూట్యూబ్ అని సోషల్ మీడియా అని మనము entertainment కోసము డైలీ కొంత టైం అనేది స్పెండ్ చేస్తాం కదా. ఆ స్పెండ్ చేసే దగ్గర మనము యూట్యూబ్ కావచ్చు, ఫేస్బుక్ ఇట్లాంటి ప్లాట్ఫామ్లోనే టీవీలో వచ్చేసి మనకు మూవీస్, సీరియల్స్ అట్లా వాళ్ళు చేస్తారు. వాళ్ళు ఎందుకు చేస్తారు? మనీ ఎర్న్ చేయడం కోసమే చేస్తారు, ఇంకా పేరు ప్రతిష్టల కోసం చేస్తారు. అట్లాగే యూట్యూబ్లో కూడా వాళ్ళు చేసేవాళ్ళు యూట్యూబ్ ఛానల్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు కూడా వచ్చేసి మనీ ఎర్న్ చేయడానికి, డబ్బులు సంపాదించడానికి మాత్రమే చేస్తారు. మనం జస్ట్ entertainment కోసము ఏంటంటే జస్ట్ సోషల్ మీడియాలో జస్ట్ ఎవరికైనా entertainment అవసరమే, నాకైనా మీకైనా ప్రతి ఒక్కరికి భూమి మీద ఎంతమంది ఉంటే అంతమందికి ప్రతి ఒక్కరు కూడా entertainment ఖచ్చితంగా కోరుకుంటారు. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్న వా ఎవరి మైండ్ సెట్ ఎట్లా ఉంటుందో తెలియదు, ఎవరు ఎంత ఆనందంగా ఉంటారో తెలియదు. ఇప్పుడు సపోజ్ నా విషయానికే కావచ్చు, నేను నాకు ఎప్పుడైనా మనసు బాగాలేనప్పుడు కావచ్చు, లేకపోతే నాకు కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఏంటంటే చాలా బాధ అనిపిస్తుంది. నేను ఆ బాధ నుంచి బయటపడడానికి ఏం చేస్తాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాట్సాప్ చేస్తాను. వాట్సాప్ చూసిన స్టేటస్ చూడడం కావచ్చు, లేకపోతే యూట్యూబ్ ఓపెన్ చేసేసి ఏదైనా కామెడీ వీడియోస్ కామెడీ వీడియోస్ కావచ్చు, లేకపోతే డిస్కవరీ ఛానల్ చూస్తాను టీవీలో అయితే. ఇట్లా అంటే డైవర్ట్ చేసుకోవడానికి మనము ఇట్లాంటి చాలామంది అంటే ఇట్లాంటి కారణాలే ఉంటాయి చాలామందికి. entertainment కోసం కావచ్చు, టైంపాస్ కావచ్చు, మనం డైవర్ట్ చేసుకోవడానికి కావచ్చు, ఇట్లా ఈ విధంగా అందరికీ కూడా అవసరం. బట్ యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, టీవీ సీరియల్స్ కావచ్చు, టీవీ ఛానల్స్ కావచ్చు, మనీ ఎర్న్ చేయడం కోసం మాత్రమే పెడతారు యూట్యూబ్ ఛానల్. నేను పెట్టింది కూడా అందుకోసమే.
ఎందుకంటే ఈ కాలంలో డబ్బు సంపాదించడం అనేది చాలా ఈజీ అని కొందరు అంటూ ఉంటారు. బట్ ఏది కూడా ఈజీగా రాదు. అడగందే అమ్మైనా అన్నం కూడా పెట్టదంటారు కదా, అట్లా మనకు ఎందుకు ఊరికే డబ్బులు ఎందుకు వస్తాయి? రావు ఊరికే. ఎంతో కష్టపడితేనే మనకు డబ్బులు అనేటివి వస్తాయి. నా గురించి నా విషయానికి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే డిగ్రీ కంప్లీట్ అయిపోయింది. డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాతనే మ్యారేజ్ చేసాను. మ్యారేజ్ చేసిన తర్వాత ఇంకేం చదువుతామండి ఇంకా. అప్పటికి మ్యారేజ్ అయిన తర్వాత కూడా నేను డిగ్రీ కంప్లీట్ చేసేసాను. డిగ్రీ కంప్లీట్ చేశాను, పాస్ అయ్యాను. ఇప్పుడైతే ఆ క్వాలిఫికేషన్తో నేను ఒక సిస్టమ్ ఆపరేటర్గా ఒక కాలేజ్లో అయితే వర్క్ చేస్తున్నాను. నాకు వచ్చే జీతం వచ్చేసి ట్వంటీ థౌజండ్. ట్వంటీ థౌజండ్లో ట్వంటీ థౌజండ్లో నాకు టూ థౌజండ్ వరకు కట్ అయిపోతుంది. కట్ అయిపోతుంది. అప్రాక్సిమేట్లీ నాకు ఒక సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే వస్తాయన్నమాట. మాత్రమే కాదు, సెవెంటీన్ థౌజండ్ కాదు, ఒకప్పుడు నాకు త్రీ థౌజండ్ వస్తే చాలు అనుకున్న రోజులు కూడా ఉన్నాయి నాకు. దాంతో పోలిస్తే ఇది నాకు చాలా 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 బెటర్. ఇంకొకటి ఏంటంటే మన గవర్నమెంట్ jobs కావు. గవర్నమెంట్ ఉన్న వాళ్ళకి కొంచెం సెక్యూర్గా ఉంటుంది. గవర్నమెంట్ jobs కాదు, ఎప్పుడు పోతుందో తెలియదు. అందుకోసమే మనము ఆల్టర్నేటివ్గా ఒకటి ఖచ్చితంగా అట్టి పెట్టుకొని ఉంచుకోవాలి. చిన్న సైజ్ బిజినెసే కావచ్చు, లేకపోతే ఏదైనా సరే ఇన్కమ్ వచ్చేది ఇన్కమ్ వచ్చేది ఏదైనా సరే, నేనంటే నేను కాదు, ఎవరైనా సరే, బాయ్స్ అయినా సరే గర్ల్స్ అయినా సరే, ఎవరైనా కూడా ఎప్పుడు కానీ ఒక్క సోర్స్ మీద ఆధారపడి ఉండొద్దు. మనది గవర్నమెంట్ కాదు కాబట్టి సెక్యూర్ కాదు. business చేసిన వాళ్ళకు కూడా సెక్యూర్గా ఉండదు. కాబట్టి మనకు ఒక ఒకటి రెండు ఇన్కమ్ సోర్స్ అనేటివి ఉంటే ఒకటి సడన్గా ఆగిపోయినా కూడా ఇంకో దాని నుంచి మనము ఇన్కమ్ వస్తుంది. దానివల్ల మనము మళ్ళీ తిరిగి మన స్థాయికి రావచ్చు అన్నమాట. ఆ విధంగా నాకు ఇట్లా చాలా టూ త్రీ టైమ్స్ జరిగింది ఇట్లా. అందుకనే చెప్తున్నా ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఇన్కమ్ వచ్చే సోర్స్ ఉన్నప్పుడే తగిన జాగ్రత్తలు తీసుకొని కొద్దిగా సేవింగ్ చేసుకొని వేరే రూట్లో కూడా చూసుకోవాలి. అందుకే నేను ఆ విధంగా ఆలోచించి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకంటే నాకు ఒక బాబు ఉన్నాడు, వాడి భవిష్యత్తుకి నాకు ఈ సేవింగ్స్ అనేది చాలా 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 అవసరము. మనకి ఎవరు పెట్టరు, మనది మనమే సంపాదించుకోవాలి, మన పిల్లలకు మనమే పెడతాము. అందుకే ఆ విధంగా ఆలోచించి నేను యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అయితే నేను దీనికన్నా ముందుగా business ఐడియాస్ చాలా చేశాను. బట్ ఏంటంటే దానికి మనకు పెట్టుబడి అనేది కావాలి. Minimum ten lakhs to twenty lakhs మధ్యలో అయితే అవసరం ఉంటుంది. ఎంత చిన్న business పెడదామన్నా మనకు మ్యాక్సిమం టెన్ ల్యాక్స్ అయితే అవసరం ఉంటుంది. కాబట్టి నాకు చూద్దాం. నాకు చి నాకు ఇది ఫస్ట్ నుంచి యూట్యూబ్ ఛానల్ పెడదామన్న ఐడియా అయితే ఉంది. ఇంతకుముందు కూడా ఒకటి పెట్టాను, బట్ సక్సెస్ కాలేదు. అందుకే నాకు ఒక స్ట్రాంగ్గా నేను నిర్ణయించుకున్న, ఈసారి ఖచ్చితంగా మనము ఎట్లయినా సాధించాలి అని చెప్పేసి నేను ఇప్పుడు ఈ ఛానల్ స్టార్ట్ చేయడం అయితే జరిగింది. దా అట్లా స్టార్ట్ చేయడమే కాకుండా ఎట్లా సక్సెస్ కావాలి అన్న దాని మీద కూడా దానికి ఒక కొంచెం టైం అనేది కేటాయించాలి ఖచ్చితంగా. ఇప్పుడు మనం ఒక జాబ్ చేస్తున్నామంటే అది కాకుండా ఒకటి స్టార్ట్ చేసాము, జాబ్ చేస్తూ ఇంకొకటి స్టార్ట్ చేసాము అంటే దానికి కొంచెం సమయం కేటాయించి దాన్ని దానికి మనం అను అనుగుణంగా మన సంకల్పాన్ని నెరవేర్చుకోవాలంటే దాని గురించి ఆలోచించాలి, దాని గురించి టైం కొంచెం కేటాయించాలి. అలా చేస్తూ నిర్విరామంగా మనం కష్టపడితేనే దేంట్లో అయినా సక్సెస్ అనేది వస్తుందని నా ఆలోచన. మనము అనుకోవాలి, చెయ్యాలి అని అనుకుంటే అది అట్లనే ఉండిపోతుంది. మనము పట్టుదలతో దాన్ని సాధిస్తేనే మనము ముందుకి వెళ్ళగలుగుతాము అన్న ఆలోచన అయితే నాది. చెప్పానుగా, నాకైతే వచ్చే జీతం అయితే చిన్న జీతమే, సెవెంటీన్ థౌసండ్ వస్తాయి అంతే, అంతకు మించి అయితే రావు. నువ్వు ఎన్ని పార్ట్ టైంలు చేసినా ఎట్లా చేసినా గంతే వస్తాయి, ఒక రూపాయి ఎక్కువ రాదు, ఒక రూపాయి ఇంకా తగ్గుతుందేమో ఆబ్సెంట్లో అయితే తగ్గుతుంది కానీ ఎక్కువ అయితే రాదు. అందుకే ఆలోచించండి మీరు కూడా, నేను చెప్పిన దాని గురించి కొంచెం నా ఛానల్ గురించి కూడా ఆలోచించండి. Thank you for watching.